ఏ ఫలాపేక్ష ఆశించక భగవంతుని పూజించేదే భక్తి అని, అందరూ భక్తి మార్గంలో పయనించి ముక్తి పొందాలని తోగుడ పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి తెలిపారు. భగవంతునికి ఎవరికి ఏమి ప్రసాదించాలో మన కర్మలను అనుసరించి అన్నీ ప్రసాదిస్తాడన్నారు. దైవ కార్యాలలో అందరూ ముందుండి భక్తితో కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చేర్వాపూర్లో శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి దేవస్థానం ఇరవై నాలుగో వార్షికోత్సవానికి హాజరైన పీఠాధిపతి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. భగవంతుని కొలిచే భాగ్యం మానవులమైన మనకు లభించడం ఎంతో పుణ్యమన్నారు. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారని, అందులో కొందరికే భగవంతుని సేవ చేసే అవకాశం లభిస్తుందన్నారు. ప్రేమపూర్వకమైన భక్తిభావం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు. మనిషి కోరకుండా ఉత్పత్తి అయ్యేదే పరమ ప్రేమ అన్నారు. అనంతరం మహిళలు సామూహిక లక్ష పుష్పార్చన చేసి తమ భక్తి చాటుకున్నారు. కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు రాయిని అంబదాస్, ఆలయ అర్చకులు సత్యంతో పాటు జయరామ శర్మ, విజయ, లక్ష్మణ శర్మ, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
పువ్వు మనం తయారు చేసింది కాదు, భూమి మనం తయారు చేసింది కాదు, మనల్ని మనము తయారు చేసుకున్నది కాదు, ఎవ్వడూ తయారు చేసుకున్నది కానిది సమర్పణ చేసే అవకాశము మన ద్వారా భగవంతుడు మనకి ఇచ్చాడంటే మనం ఎంత గొప్ప వాళ్ళమో ఆలోచించు. భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మంది ఉన్నారని అంటారు కదా, పోనీ మన దుబ్బాకనే కొన్ని వేల మంది ఉన్నారు. కొన్ని వేల మందిలో హండ్రెడ్ ప్లస్ ఇక్కడ ఉన్నారు, అవును కదా. అందులో దుబ్బాక వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే పంచపాండవులే మంచం కోళ్ళు చూపించి నాలుగు జన్ నాలుగు మూడు ఏళ్ళు చూపించి ఒక తలకాయ ఊపిండట వాడు అన్నట్టు మనం ఎంతమంది ఉన్నా అందరము కలిసి ఉన్నట్టు లెక్క, అందరము కలిసి చేస్తున్నట్టు లెక్క. అంతమందికి లేని అవకాశం అమ్మవారి సన్ని కూర్చునే అవకాశం వచ్చిందంటే మన తల్లిదండ్రుల పుణ్య బలం ఎంతుందో ఒక్కసారి ఆలోచన చేసుకో. వాళ్ళ పుణ్య బలము వల్ల ఇక్కడ కూర్చున్నాం. ఏదో మనం వచ్చినాం మనం కూర్చున్నాం అనేటువంటి పిచ్చి ఆలోచన వదిలిపెట్టండి. వాళ్ళ యొక్క దృఢమైనటువంటి భక్తి విశ్వాసాల చేత మనం ఇక్కడి నుంచి కూర్చోగలిగాం. సరే, సంతోషంగా కూర్చున్నాం, సంతోషంగానే కూర్చున్నామా అని ఎవరిది వాడు ప్రశ్న వేసుకుంటే ఈ స్వామివారు తక్కువసేపు మాట్లాడితే ఎక్కువ సంతోషము, ఎక్కువసేపు మాట్లాడింది అనుకో దుఃఖం స్టార్ట్ అయిపోయింది.